విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో డ్రోన్ల సాయంతో పారిశుద్ధ పనులు చేపట్టారు. నిలువ ఉన్న వరద నీటిలో దోమలు వ్యాప్తి చెందకుండా డ్రోన్ల సాయంతో బ్లీచింగ్ పిచికారీ చేస్తున్నారు. వందల మంది కార్మికులు చేసే పనిని డ్రోన్ల ద్వారా తక్కువ సమయంలో పూర్తి చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి కనకరావు అందిస్తారు.
విజయవాడలో వరదానంతర చర్యలపై విజయవాడ నగరపాలక సంస్థ దృష్టి సారించింది. అందులో భాగంగానే విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో డ్రోన్ల ద్వారా బ్లీచింగ్ పిచికారీ చేస్తున్న దృశ్యాల్ని మనం ఇప్పుడు చూడొచ్చు. దీనికి సంబంధించి విజయవాడ నగరపాలక సంస్థ బయాలజిస్టు నాయక్ గారు ఉన్నారు. ఆ నాయక్ గారిని అడిగి అసలు ఈ ఎన్ని రోజుల నుంచి చర్యలు చేపడుతున్నారు, ఇది ఎంతవరకు పనిచేస్తుంది ఏంటన్నది ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా అసలు ఈ డ్రోన్ల ద్వారా బ్లీచింగ్ అనేది పిచికారీ చేస్తున్నారు, ఇది ఎంతవరకు దోమలు కట్టడికి కానీ రోగాలు కట్టడికి కానీ పనిచేస్తారు?
ముఖ్యంగా మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనకి డ్రోన్స్తో చేయడం వలన బ్యాక్టీరియాని చంపాలనే ఉద్దేశంతో మన సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు. మనకి వాటర్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా అవనండి, అదేవిధంగా ఇప్పుడు వాటర్ ఎక్కడైతే ఖాళీ ప్లేస్ ఉంటాయో అక్కడ స్టాగ్నేషన్ అయిపోయింది కాబట్టి దోమలు పెరిగి డెంగ్యూ మలేరియాలు కూడా విపరీతంగా పెరుగుతాయి కాబట్టి ముందు నుంచే మనం కట్టడిగా ఉండాలని సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ సీఎం గారి ఆదేశాల మేరకు మన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు మనకి ఆదేశాలు ఇచ్చారు. వెంటనే మనం ఒక 4 డేస్ నుంచి ఈ యొక్క డ్రోన్స్ పెట్టడం వలన అన్ని చోట్ల కూడా సోడియం హైపోక్లోరైడ్ అని చెప్పేసి అది బ్లీచింగ్ పౌడర్ అంటే లిక్విడ్, అది దానివల్ల ఏంటంటే వైరస్లు కలరా కానీ మసూచి కానీ రాకుండా మనం ఆపడానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి, అదేవిధంగా ఖాళీ ల్యాండ్స్లో కూడా వాటర్ వెళ్ళిపోయి ఇప్పుడు వాటర్ తగ్గి అక్కడ స్టాగ్నేషన్ అయిపోయింది కాబట్టి యాంటీలార్వా ఆపరేషన్స్ కూడా ఇప్పుడు నుంచే స్టార్ట్ చేస్తే ఫర్దర్ 1 వీక్ తర్వాత ఇది బ్లాస్ట్ అవ్వకుండా ఆపడం కోసం అని చెప్పని యుద్ధ ప్రాతిపదిక మీద కొన్ని వేల మంది చేయాల్సిన పనిని హైటెక్ విధంలో హైటెక్గా ఆలోచించి మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ యొక్క డ్రోన్స్ ఉపయోగించి మొత్తాన్ని కూడా బ్యాక్టీరియాని కంట్రోల్ చేయడం జరుగుతుంది.
ఇది నాయక్ గారు చెబుతున్న విషయం. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలనుసారం తాము విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఈ ఏదైతే బ్లీచింగ్ ఉందో దీన్ని పిచికారీ చేస్తున్నామని చెప్పి చెబుతున్నారు. దీంతో ప్రమాదకరమైన వ్యాధులు కూడా కట్టడి సాధ్యమవుతుందని చెప్పారు. ఇది వందలాది మంది చేసే పనిని ఈ డ్రోన్ ఒకటే చేస్తుందని చెప్పి చెబుతున్నారు. విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో విజయవాడ సింగనగర్ ముంపు ప్రాంతాలన్నింటిలోనూ కూడా ఈ డ్రోన్స్ ద్వారా పెద్ద ఎత్తున ద్రావణాన్ని పిచికారీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ద్రావణం అనేది అనేక రోగాల్ని కట్టడి చేయడంతో పాటు దోమల వ్యాప్తిని కూడా తగ్గిస్తుంది. అదే ప్రమాదకరమైన బ్యాక్టీరియా వైరస్ను కూడా చంపేందుకు ఈ పిచికారీ అనేది ఉపయోగపడుతుంది. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ గోపితో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.